ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న హై ప్రోటీన్ దోశ అండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. 4-5 గంటలు నానబెట్టుకుంటే చాలండి. పప్పు ధాన్యాలు చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని తిన్నారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే దోశలు. డైట్ చేసేవారికన్నా, షుగర్ బీపీ కంట్రోల్లో ఉండాలన్నా ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలానే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎప్పుడూ ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇక్కడైతే హై ప్రోటీన్ దోశ చేస్తున్నా అండి. మన ఛానల్లో వచ్చేసి ఎప్పుడూ ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, వీటి కోసం అయితే మనం ఒకే కొలతలతో తీసుకోవాలి. ఫస్ట్ అయితే మినప్పప్పు, అలానే పెసరపప్పు, అలానే దాల్ అండి. తూర్దాల్ అంటారు కదా, మామూలుగా మనం పప్పు చేస్తాం కదా, అక్కడ బ్యాళ్ళు, అలానే శనగపప్పు, బియ్యం, అలానే కొద్దిగా మెంతులు. చూడండి, ఒక పావు కప్పుతో ఫస్ట్ మినపప్పు తీసుకోవాలి. చూడండి, అలానే శనగపప్పు ఒక పావు కప్పు. చూడండి, రెగ్యులర్గా మనం పప్పు చేస్తాం కదా, ఆ బ్యాలు కందిపప్పు, అలానే పెసరపప్పు అండి, పెసలు పావు కప్పు, అలానే బియ్యం అండి. మనం బియ్యం ప్లేస్లో వేరే ఏవైనా తీసుకోవచ్చు. చూడండి, పావు కప్పు బియ్యం కూడా వేసేసి మొత్తం అన్నీ బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇవైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఒక 4 గంటలు 5 గంటలు నానితే సరిపోతుంది. ఒక నాన్నాక మిక్సీ అయితే పట్టుకొని దోశ అయితే వేసుకోవడమే అండి. పులియాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకున్నారంటే హెల్తీగా చాలా బాగుంటాయి దోశలు. కొద్దిగా మెంతులు వేసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలండి. చూడండి, ఇలా 2 సార్లు అయితే ఇలా కడిగేసామంటే దీంట్లో ఏమన్నా దుమ్ము ఏమన్నా ఉంటే కూడా పోతాయి. చూడండి, ఇలా మంచినీళ్ళు అయితే వేసేసుకొని నిండుగా అయ్యే వరకు వేసుకొని ఇక్కడైతే చూడండి, ఇక్కడ 5 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ వేసుకొని దోశ వేసుకోవడమే. చూడండి, ఒక 5 గంటల పాటు నానబెట్టాక ఎలా అయ్యాయో బాగా నానింటాయి. ఇప్పుడైతే ఇవి మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఈ నానబెట్టిన బియ్యము, మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసాం కదా, అన్నీ ఒకసారి ఇలా వేసుకొని మిక్సీ అయితే వేసుకోవడమే. మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇందులోనే సాల్ట్ అయితే వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం.
చూడండి, ఇలానే మిగతాది కూడా వేసుకోవడమే. చూడండి, ఇలానే గట్టిగా అయితే ఈ దోశ పిండి అయితే ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా దోశ పిండి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశలోకి పల్లీ చట్నీ అయినా టమోటా చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది. ఇప్పుడైతే టమోటా చట్నీ అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ టమోటో చట్నీకి అయితే ఒక 4 టమోటోలు, అలానే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలానే కొద్దిగా ధనియాలు, పెసరపప్పు, అలానే మినపప్పు. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఈ పెసరపప్పు, మినపప్పు, కొద్దిగా ధనియాలు ఇవన్నీ వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్గా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ కాకుండా ఇలా టమోటో చట్నీ చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు. అలానే టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇలా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో. ఇప్పుడు అదే ప్యాన్లో టమోటో వేసి ఒక 4 వెల్లుల్లి వేసి బాగా మగ్గించుకోవాలి మెత్తబడే వరకు అండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, టమోటో అయితే ఇలా మగ్గింది కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్. ఈ టమోటో మిశ్రమం కూడా వేసేసాను. చూడండి, ఇందులోనే కారం కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా కారం కూడా వేసేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం. అంటే ఇలా ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. చట్నీలోకి అయితే పోపు అయితే పెట్టేద్దాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినప్పప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఎండుమిరపకాయ, కరివేపాకు. చూడండి, చాలా సింపుల్గా చట్నీ అయితే ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా పోపు అయితే వేసుకున్నామంటే పెట్టాను కదా, వేడైతే అయిపోయింది. ఇలా ఆయిల్తో ఇలా ఆనియన్ అయితే రుద్దామంటే మనకు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి దోశ అండి. ఇదైతే హై ప్రోటీన్ దోశ అండి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రోజు ఒకే రకం దోశ తిని బోర్ కొట్టింటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. సరే, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసామంటే దోశ అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, రెడ్గా దోశ అయితే సరే అంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే హై ప్రోటీన్ దోశ.
చూడండి, ఇలా దోశ అయితే ఇలా బాగా కాలింది కదా. ఇంకా ఇందులోనే కొద్దిగా ఇలా గార్నిష్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ, అలానే టమోటో చట్నీ. ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నామంటే దోశ అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. దోశ టమోటో చట్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, టమోటో చట్నీ అలానే హై ప్రోటీన్ దోశ అయితే టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.